ఈరోజు మార్నింగ్ రాంభద్రాపురం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో కొట్టకి చెక్ పోస్ట్, ఇది కొత్తగా పెట్టిన చెక్ పోస్ట్, కొట్టకి చెక్ పోస్ట్ దగ్గర ఒక అతను మోటార్ సైకిల్ మీద వెళ్తుండగా మనం చెక్ చేస్తే అతని దగ్గర 20 కేజీస్ గాంజా సీజ్ చేయడం జరిగింది. ఇతను Haraprasad Hansa, Ampani PS limits, resident of Kalahandi district, Odisha. ఇతను గాంజా ట్రాన్స్పోర్ట్ చేస్తూ సుంకి విలేజ్, కోరాపూట్ డిస్ట్రిక్ట్ నుంచి రాయగడ, ఒడిశాకి ట్రాన్స్పోర్ట్ చేస్తూ దొరికాడు. సో ఇతనికి ఎవరైతే గాంజా ఇచ్చాడో ఒడిశా నుంచి ఇద్దరు ముద్దాయిలు A2, A3 వాళ్ళను ముద్దాయిగా పెట్టడం జరిగింది. జీను పాంగి అండ్ పాతి సిగోయ్. వాళ్ళ ఇచ్చిన డైరెక్షన్ మేరకు ఇతను 20 కేజీస్ గాంజా ట్రాన్స్పోర్ట్ చేస్తూ మన చెక్ పోస్ట్ దగ్గర పట్టుబడ్డాడు. ఇతనిని ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్కి పంపిస్తున్నాము. అదేవిధంగా ఈ కేసులో ఎవరైతే ఈ బ్యాక్వర్డ్ లింక్ ఉందో, ఎవరైతే అతనికి గాంజా ఇచ్చారో వాళ్ళను కూడా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో అరెస్ట్ చేయడం జరుగుతుంది. Thank you.